ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ అందరికీ నమస్కారం అనంతపురం జిల్లా బుక్రాసు మండలము చెన్నంపల్లిలో నిన్న మధ్యాహ్నం సందర్భంగా ఊర్లో జరిగిన సంఘటన గురించి ఈ రోజు నిన్న మధ్యాహ్నం ఉంది చెన్నంపల్లి విలేజ్ అక్కడికి మన ప్రొవిజనర్ ఎస్ఐ కళ్యాణ్ అదేవిధంగా కానిస్టేబుల్ బందోబస్తు ఏర్పడడం జరిగింది అదేవిధంగా సి పులయ కూడా అక్కడే విద్య ఉన్నారు ఒక చోట బందోబస్తు ఉన్నారు అయితే ఈ క్రమంలో కొంతమంది అక్కడ ఒరిగిన క్రమంలో ఈ రంగు జిల్లా రంగూరు జిల్లా తర క్రమంలో ఈ యొక్క పోలీసులు రంగులు పడినాయి అయినప్పటికీ లైట్ ఫెల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళు ముందుగా పంపిస్తున్నారు తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి ఈ క్రమంలోన ఒక వ్యక్తి వచ్చేసి ఏమి తొందరగా పంపిస్తున్నాము ఏం చేశామని చెప్పేసి ఒక వ్యక్తి మా పీఎస్ఏ గాని కాలువడడం జరిగింది అయినప్పటికీ మా వాళ్ళు కొద్ది గోపి పట్టి ముందుకు పంపిస్తున్నారు ఈ క్రమంలో విషయం తెలిసి అక్కడే గ్రామంలో ఉన్న సి పుల్లయ్య గారు అక్కడికి వెళ్ళినారు అయితే పోలీసుని దృష్టిగా పడుతున్నందున అతని అదుపు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు ఇందులో ఆ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది వచ్చి లేడీస్ వచ్చి అన్నారు ఆయన మా వాళ్ళు కొద్దిగా ఉదా ఊదకొని ఆ తర్వాత వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది ఈ క్రమంలో చాలా మంది కొంతమంది పోలీసు ఉద్దేశంతో వాళ్ళని తిట్టినట్టు కొట్టినట్టు ప్రచారం చేస్తున్నారు కరెక్ట్ కదా అది ఈ విషయంలో ఖచ్చితంగా విచారించి పూర్తిగా విచారించి మీరు తప్పకుండా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటున్నాం దయచేసి అనవసరంగా పోకాలను దీన్ని వ్యాప్తి చెందకుండా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మీడియా సందర్భంగా చెప్పారు